హాయ్ అండి, నమస్తే, welcome back. ఈరోజు అయితే మా అందరి ఫేవరెట్ ఆలు గోబీ అయితే ప్రిపేర్ చేశానమాట క్యారేజ్లోకి. సో నా రెసిపీని సింపుల్గా మీతో షేర్ చేసుకుంటాను. సో ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. సో దానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, టూ టీ స్పూన్ ధనియాలు, అందులోనే ఆరేడు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి వే వేడైన తర్వాత ఒక two to three tablespoon oil వేసుకోవాలి. స్టీల్ కడాయి కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, లేకపోతే కర్రీ అనేది కొంచెం అడుగంటుతుంది. అలా కాకుండా ఒక two to three tablespoon oil వేసుకున్నాక వేడైన తర్వాత ఒక కప్పు అంటే టూ మీడియం సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వండి. అది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్చర్ని ఇందులో వేయండి. సో ఇందులోంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ వస్తుంది కదా, కొంచెం ఆ టేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక కప్పు బంగాళదుంపల్ని ఇలా క్యూబ్స్ కింద కట్ చేసి వేసుకోండి. సో ఇప్పుడే బంగాళదుంపల్ని వేగనివ్వండి. ఈ బంగాళదుంపలు వేగిన తర్వాత మాత్రమే వేడి నీళ్ళు ఉప్పు వేసి శుభ్రం చేసుకున్న కాలీఫ్లవర్ని వేసుకోండి. ముందుగా వేసేసినట్టయితే కాలీఫ్లవర్ కొంచెం మిక్సీ కొంచెం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా బంగాళదుంపలు వేగిన తర్వాత వేసుకోండి. అది వేసుకున్నాక ఒక పెద్ద టమాటాని ఇలా ప్యూరీ కింద చేసుకొని వేసుకున్నాను. కావాలనుకుంటే ఇది స్కిప్ చేసేయచ్చు, కానీ కొంచెం టేస్ట్ కోసం బాగుంటుందని వేసాను. సో ఇది మొత్తం కొంచెం మగ్గిన తర్వాత అందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం వేగనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వేగిన తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కూర మొత్తాన్ని ఒక కనీసం ఒక పావు గంట వరకు వేగనివ్వాలి, అంటే మగ్గనివ్వాలి. కొంచెం అన్నీ సాఫ్ట్ అయిన తర్వాత కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకోండి. కావాలనుకుంటే కసూరి మేతి కూడా వే వేయచ్చు. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మగ్గడం వల్ల కసూరి మేతి ఫ్లేవర్ అది కూరకంతా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మన ఆలు గోబీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ మసాలా లేకుండా చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. Thank you so much for watching and please share, like and subscribe.